వచ్చిన ప్రతి అందరికీ, పెద్దలకి పేరు పేరున thanks అండి, అభినందనలు. ఇది మన బిగినింగ్. మీ అందరి సపోర్ట్ మాకు కొనసాగాలని కోరుతూ మీ అందరికి, పిల్లలందరికీ ఆల్ the very best. మనం ప్రతి ఒక్కళ్ళు కూడా మనం మన దగ్గర ట్రైన్ చేయగలిగిన వాళ్ళందరినీ మనం చేద్దాం. మన దగ్గర ప్లేస్ చేసుకోగలిగిన వాళ్ళందరినీ మనం ప్లేస్ చేసుకుందాం. మన దగ్గర కాని పక్షాన అనిల్ కుమార్ గారి సహకారంతో, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళ సహకారంతో మనం పొజిషన్స్ మనం ప్రయత్నం చేద్దాం. ఒక మంచి అవకాశం మనందరికీ. మీ అందరి ఆశీస్సులు కోరుతూ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.
Government of ఆంధ్రప్రదేశ్తో MoU చేసిన ప్రాజెక్ట్. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ ఆదోని కాన్స్టిట్యున్సీలో డిపార్ట్మెంట్లో Sheikh Roshan Jameel, engineering department. Front office, T Hamsa, guest service, kitchen, B Mamata, B Gundala Sirisha, service.
మీ అందరికీ, మీ అందరి తరపున ముఖ్యంగా మా విమలక్కకి, పవన్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమాన్ని మనకి ఆదోనిలో అందిస్తున్నది కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని కూడా సబ్ కలెక్టర్ గారు, తర్వాత టూరిజం సంబంధించిన అధికారులు, స్కిల్ డెవలప్మెంట్ అధికారులు, ఎన్ఆర్ఐ సిఇఓ గారు అందరూ కూడా ఈ కార్యక్రమంకి వచ్చి విజయవంతం చేస్తున్నారు. ముఖ్యంగా మీడియా వాళ్ళు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. మీడియాకి, మిత్ర పత్రికల వాళ్ళందరూ కూడా. ఎందుకంటే మనకు బాగా తెలుసు, ఆదోని అంటే వెనకబడిన ప్రాంతం అని చెప్పేసి. ఈ వెనకబడిన ప్రాంతంలో ఈ ప్రాజెక్ట్ తీసుకువెళ్తే కూడా ఏ విధంగా ఉంటుందో మనకు తెలుసు. ప్రాజెక్ట్ని ఆశించి పనిచేయలే మా అల్లుడు పవన్, చెయ్యాలనే తలంపుతో చేశాడు. ఇది ఏదో డబ్బు కోసమో లేకపోతే ఇంకో రకంగానే ఆలోచించే పరిస్థితి లేదు. ఎందుకంటే మనందరూ తెలుసు, బాగా వెనుకబడిన ప్రాంతం కూడా ఈ 5 స్టార్ నడుస్తుందా లేదా అనేది కూడా మనందరూ తెలిసినా కూడా, మనం పుట్టినాం, మనం పుట్టిన తర్వాత మన ఊరికి ఏదో రకంగా మనం సహకారంగా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమాన్ని అందిస్తూ మీ అందరికి కూడా నా ఆయనకేం కావాలా, ఆయన పుట్టిన గడ్డ మీద ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ఆయన తపన. ఇక్కడ మంచి ప్రాజెక్ట్ వస్తే ఆ ప్రభుత్వంలో ఉన్నంత వరకు కూడా జాబ్స్ ఇవ్వచ్చు అని చెప్పేసి ఎప్పుడు కూడా ఆటంకాలు మనం పెట్టలే. ఒక మంచి కార్యక్రమం చేస్తే మన పవన్ చెప్పినట్టుగా ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. ఏదన్నా మంచి పని చేసామంటే గ్యారెంటీగా ఆటంకాలు ఉంటాయి. అయినా ఎప్పుడు కూడా ఏది కలిగినా కూడా మనం సపోర్ట్ చేసి నిలబడి ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఇక్కడ నిలబెట్టగలిగినామని చెప్పేసి కూడా మీ అందరు కూడా చెప్తా ఉన్నాను. ఏదున్నా ఈరోజు మీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇప్పుడు ఇంతమంది నిరుద్యోగులు ఎవరికి వస్తుందో ఏ విధంగా ఉంటుందో నాకు తెలియదు, కానీ మీరంటూ ఒక ప్రయత్నాలు ఉంటూ చేస్తూ ఉన్నారు అందరూ కూడా. నాకు కూడా దీంట్లో అవకాశం రావాలని చెప్పేసి కూడా ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు, ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా. ఆ విషయంలో ఇంకొన్ని కొన్ని ఇదే కాకుండా ఈ స్థాయికి సంబంధించినటువంటి ఫ్యాషన్ డిజైనర్స్ ఇంకా ఏదో 5-6 చెప్పినాడు అంటే వాళ్ళు తగ్గట్టుగా ట్రైనింగ్ ఇస్తాడు. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఏదున్నా ఇలాంటి మంచి కార్యక్రమంలో మేము ముందుంటామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా మీరు మేమందరూ కూడా సంతోషపడతా ఉన్నాం. ఏదన్నా ఇలాంటి ఊహించలేని కార్యక్రమం ఇది. ఎవరు కూడా ఎప్పుడు కూడా ముందుకు వచ్చి ఎన్నో ఎన్నో ఫ్యాక్టరీలు వేశారు, వాళ్ళ స్వలాభాలకి ఎన్నో ప్రయత్నాలు చేసి వేసుకున్నారు. కానీ ఆయన మన పవన్ మాత్రం 10 మందికి ఉపాధి వస్తుంది, మన పుట్టిన గడ్డపై ఏదో చేసినట్లుగా ఉంటుందని చెప్పేసి ఆలోచించిన మొదటి వ్యక్తి మన పవన్ అని చెప్పేసి కూడా చెప్తాం. మన ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే గ్లోబల్ సమ్మిట్ ఏర్పాటు చేసినప్పుడు టూరిజం తరఫున చాలామంది కూడా ఎంఓయూలు చేసుకున్నారు. ఆ టూరిజం తరఫున ఎంఓయూలు చేసుకున్న దాంట్లో మొదటిది ఇంకా ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతా ఉందని చెప్పేసి కూడా సంతోషపడతా ఉన్నాం. ఏదున్నా ఈ విధంగా ఈరోజు త్వరితగతిని పూర్తి చేయాలని చెప్పేసి విమలమ్మ గారు పట్టుదలతో పవన్ గారు కలిసి త్వరితగతిన పూర్తి చేసి ఇవ్వాలని చెప్పేసి ఒక ఆలోచనతో బాగా ఇంట్రెస్ట్ తీసుకొని పనిచేసే పరిస్థితి ఇక్కడ కనపడతా ఉందని చెప్పేసి కూడా మనం చూస్తా ఉన్నాం. ఇంత స్పీడ్గా ఇంత ఇదిగా ఇక్కడ తయారైందంటే నిజంగా వాళ్ళలో పట్టుదల ఏ విధంగా ఉందని చెప్పేసి కూడా మనం ఆలోచించాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకా టూరిజం వాళ్ళు కూడా ఏదేదైతే ఈ ప్రభుత్వం ద్వారా టూరిజం తరఫున ఏమేమైతే చేయగలిగినామో వాళ్ళు చెప్పడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్ ద్వారా కూడా ఏదేదైతే చేయగలుగుతామని చెప్పేసి కూడా స్కిల్ డెవలప్మెంట్ సంబంధించిన అధికారులు కూడా చెప్తారు. ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి గారు కూడా ఏదేదైతే చేయగలుగుతామో అవన్నీ కూడా ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించేదాన్ని కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉందని చెప్పేసి కూడా మనం చూస్తా ఉన్నాం. అందులో భాగంగానే చాలామందికి ట్రైనింగ్ ఇచ్చినప్పుడు కూడా మేము కూడా పోతా ఉన్నాం, విషయాలు చెప్తా ఉన్నాం. ఏదైతే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో దాంట్లోన ట్రైనింగ్ తీసుకొని వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కూడా అటు మన స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు ఇప్పిస్తా ఉన్నారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఇంకా మన మేడం గారు హేమలత గారు కూడా ఎన్ఆర్ఐ ద్వారా ఇంకా ప్రాజెక్టులు ఏదైనా ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చేదానికి కూడా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. అందరూ కూడా ఏది చేసినా ఈ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కావాలా, ఆంధ్రప్రదేశ్లో మంచి డెవలప్మెంట్ అవుతూ అందరూ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఒక ఆలోచనతోనే పనిచేస్తూ ఉన్న పరిస్థితి కూడా ఉందని చెప్పేసి కూడా మీ అందరు కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అన్ని విషయాలు అందరూ కూడా బాగా మాట్లాడినారు. అన్ని విషయాలు కూడా మీకు బాగా తెలిసే విధంగా చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఏదన్నా ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా ప్రత్యేకంగా మమ్మల్ని ఆహ్వానించినటువంటి విమలమ్మక్కకి, పవన్ కళ్యాణ్ సారీ పవన్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇంకా అభివృద్ధిలోకి రావాలని చెప్పి, ఇంకా ఎన్నో ప్రాజెక్టులు ఏర్పాటు చేయాలని చెప్పి, ఇంకా ఎంతో మందికి ఉపాధి కల్పించాలని చెప్పేసి భగవంతుడు ఆశీర్వదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇప్పుడుండే పరిస్థితుల్లో ఇప్పుడిప్పుడే మన డెవలప్మెంట్ ఆధునికలో వస్తూ ఉందని మనం చూస్తాను. ఎందుకంటే బైపాస్ రోడ్ అయితేనేమి, మెడికల్ కాలేజ్ కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ ఉండాలని చెప్పేసి, వెనుకబడిన ప్రాంతం అని చెప్పేసి మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పేసి దాదాపుగా 500 కోట్లతో మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయడము, బైపాస్ రోడ్ శాంక్షన్ చేయడము, మళ్ళా డిగ్రీ కాలేజ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడము, ఇవన్నీ కూడా ఈరోజు మన ద్వారా అంటే మన జగన్మోహన్ రెడ్డి ద్వారా ఇవన్నీ కూడా మన ఆదోనికి రావడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా ముందు కూడా ఇంకా చేసే డెవలప్మెంట్ చేసేవి చాలా ఉన్నాయి. మళ్ళీ భగవంతుడు ఆశీర్వాదించి ప్రజలు సహకరిస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారంటే ఆదోన్ని అన్ని విధాలుగా అభివృద్ధిలోకి తీసుకొస్తామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతాను. ఉన్నంతలో తృప్తిగా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఉన్నప్పుడు మన హయాంలో ఇవన్నీ చేయగలిగినామని చెప్పేసి సంతోషం మాలో మిగిలిపోయిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న బైపాస్ రోడ్ కూడా కావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా ఇబ్బంది అయిపోయింది, ట్రాఫిక్ పెరిగిపోయింది ఆదోనిలో. ఎందుకంటే బైపాస్ రోడ్ అయిందంటే ఇంకా ఈజీగా డెవలప్మెంట్ అయ్యేదానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా మనకు తెలుసు. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఇక్కడ స్టార్ రోడ్ రావడం, బైపాస్ రోడ్ కావడం, డిగ్రీ కాలేజ్ రావడం, తర్వాత మెడికల్ కాలేజ్ రావడం, పేద ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా అన్నీ కూడా ఇక్కడికి తీసుకురావడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు కూడా అందరూ కూడా అంటే ఎవరెవరైతే జాబ్ మేళాకి వచ్చినారో వాళ్ళకి మంచి జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, ఈరోజు ఇక్కడ ప్రత్యేకంగా ఆహ్వానించినటువంటి మన పవన్కి, విమలమ్మక్కకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్యంగా లక్ష్మీనారాయణ గారు కూడా బాగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు, మంచి అన్ని విషయాలు కూడా బాగా చెప్తా ఉన్నాడు. ఆయన కూడా ముందుండి ఈ కార్యక్రమంలో ఒక భాగమై ముందుకు పోతానని చెప్పేసి కూడా మీ అందరూ తెలియజేస్తాను. నేనున్నా 1 అవర్ 1.5 అవర్ పైనే ఈ మీటింగ్ జరుగుతూ ఉంది. ఎంతో ఓపికగా ఉన్నారు మీరంతా కూడా, చాలా సంతోషం. ఏదున్నా ఏదో రకంగా ఒక దీంట్లో జాబ్ సంపాదించాలని చెప్పేసి ఆశ కూడా ఉంటుంది ప్రతి వారికి కూడా. ఇంకా చేస్తాం, భగవంతుడు ఆశీర్వదిస్తే ఇంకా ఎంతో కార్యక్రమాలు తీసుకొచ్చి మీకు ఎక్కువ ఉపాధి కల్పించడానికి ప్రయత్నం చేస్తానని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.